భారత ప్రధానిగా మూడో నరేంద్ర మోడీ మరియు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా బీజేపీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో పటాకులు పేల్చి స్వీట్ పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు.
నరేంద్ర మోడీ గారు మూడవసారి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక వ్యక్తి ప్రజల చేత మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం మొదటిసారి. ఇది భారతదేశంలో చరిత్ర. గతంలో నెహ్రూ గారు చేసిర్రు అని చెప్తున్నారు, కానీ నెహ్రూ గారు నామినేట్ గా మొదటిసారి అయిండు. ఇది చరిత్ర నరేంద్ర మోడీ గారిది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సిరిసిల్లలో పట్టణ శాఖ తరఫున సంబరాలు చేస్తున్నాం. కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న, హిందూ టైగర్, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు. ఇది మన కరీంనగర్ పార్లమెంటు ప్రజలు గర్వపడాలి. ఆయన మంత్రి, కేంద్ర మంత్రిగా సిరిసిల్లను మరి కరీంనగర్ పార్లమెంటును అన్ని విధాల అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ భారత్ మాతాకి జై.
భారత ప్రధాని నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశానికే కాదు, మొత్తం ప్రపంచ దేశాలకు కూడా గర్వకారణం. ఒక ఏకైక వ్యక్తి మరి మొత్తం భారతీయ జనతా పార్టీ స్వయంగా రెండు వందల నలభై సీట్లు, మొత్తం ఎన్డీఏ రెండు వందల తొంభై రెండు, నిన్న మొన్న లెక్క కడితే మొత్తం మూడు వందల మూడు మొత్తం నిండినాయి. తప్పకుండా ఐదు సంవత్సరాలు నిరంతరాయంగా యొక్క ఈ రాజ్యపాలన జరుగుతుంది. దుష్ట శిక్షణ అలాగే శిష్ట రక్షణ కూడా జరుగుతుంది. దీనిలో అనుమానం ఏం లేదు. రాబోయే రోజులలో బ్రహ్మాండమైనటువంటి ఇంకా ఫలితాలు రాబోతున్నాయి. ఇవన్నీ గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారత భారత్ భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణం తరఫున మా కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మా తరఫున ముఖ్యంగా సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ, నియోజక ప్రజలందరూ కూడా బీజేపీ ఓటేసి బండి సంజయ్ గారిని గెలిపించడం. మరి నిన్ననే బండి సంజయ్ గారు కూడా కేంద్ర సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయనకు కూడా మా మా అందరి తరఫున కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. నరేంద్ర మోడీ గారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఏదైతుందో బండి సంజయ్ గారు మొన్న జరిగినటువంటి మన సిరిసిల్లలో అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా, అంటే కరీంనగర్ లో మొట్టమొదటి ఆయన రాజకీయ ప్రస్థానం ఒక అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ గా, తర్వాత మున్సిపల్ కార్పొరేటర్ గా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఓడిపోయి ఎంపీగా గెలవడం, మరి మొన్నటిసారి కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు ఎంపీగా రెండు సార్లు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవడం, మరి తద్వారానే ఆయన యొక్క వినయ వినయానికి విధేయతకు మెచ్చినటువంటి మోడీ గారు కేంద్ర సహాయ మంత్రి పదవిని ఇవ్వడం జరిగింది. మరి బండి సంజయ్ గారు తప్పకుండా ఇంతకుముందు మా అధ్యక్షులు చెప్పినట్టు, ఎందుకంటే సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ అన్నిటికంటే గొప్పది, మరి అది కునారిల్లిపోయింది. ఆ విషయంలో కేంద్రం యొక్క సహాయాన్ని అర్థించి మరి ఈ యొక్క వస్త్ర పరిశ్రమను ఆదుకోవడానికి ఏదైతే కార్యక్రమం రూపొందించాలో దాని ప్రకారంగా అవసరం పడితే కేంద్ర ఆ, ఏదైతే ఈ మరి నెక్స్ట్ టైం మినిస్టర్ ఎవరు వస్తారో మరి వారిని సిరిసిల్ల తీసుకొచ్చి ఈ యొక్క పరిశ్రమను పైకి తీసుకునే విధంగా ఆదుకునే దిశలో బండి సంజయ్ గారు తప్పకుండా దోహదపడాలని మనసారా కోరుకుంటూ, బోలో భారత్ మాతాకి.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం.